ఓ దళితుడిపై చోరీ కేసులో నేరం మోపి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి తీవ్రంగా కొట్టారు. అంతేకాదు దీనిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తే చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు. ఈ దారుణానికి పాల్పడింది ఓ హెడ్ కానిస్టేబుల్. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యాదవోలుకు చెందిన జలాది ప్రసాద్ ఓ రైతు వద్ద పనిచేస్తున్నారు. ట్రాక్టర్ సామాగ్రి పోయిందని యజమాని ప్రసాద్పై నేరం మోపి బైక్పై జూలై 1న దేవరపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. విధుల్లో ఉన్న హెడ్ కానిస్టేబుల్ చక్రవర్తి స్టేషన్ తలుపులు మూసి లాఠీతో తన భర్త ప్రసాద్ను చితక్కొట్టారని బాధితుడి భార్య ధనలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. 3 నెలల క్రితం కాలికి శస్త్రచికిత్స చేసి రాడ్లు వేశారని, కాళ్లావేళ్లా పడినా కనికరించలేదని వాపోయారు. స్టేషన్కు వెళ్లి ప్రశ్నిస్తే అసభ్యంగా దూషించి తన కళ్ల ముందే భర్తపై దాడి చేశారన్నారు. ప్రసాద్ చోరీ చేసినట్లు ఒప్పుకొని కాగితాలపై సంతకాలు పెట్టకపోతే జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తామని హెడ్ కానిస్టేబుల్ బెదిరించడంతో సంతకాలు పెట్టామని, ఈ విషయం బయటకు పొక్కితే ఇద్దరిపైనా కేసులు పెడతామని బెదిరించారని తెలిపారు. దారుణ ఘటనపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో హెడ్ కానిస్టేబుల్ చక్రవర్తి బయట వ్యక్తులతో ఫోన్ చేయించి చంపుతామని బెదిరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
మా ఆయన గారిని ముమ్మడి సీను సత్తుపండు అని ఆయన కాంతం పెట్టానండి. తీసుకెళ్ళి పనిముట్లు అయ్యో పోనీ అనేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారండి. దారిలో కూడా కొట్టుకుంటాను, పొలం కొట్టుకొని తీసుకెళ్ళి స్టేషన్ కాడికి అయితే తీసుకెళ్ళారండి. చక్రవర్తి అని ఆయనకి డబ్బులు ఇచ్చి కొట్టించారండి మా ఆయన్ని. కొట్టించాక మాకు తెలిసిందని స్టేషన్ కాడ ఉన్నారని మేము వెళ్ళామండి. మా పక్కన ఉన్న తమ్ముని తీసుకుని, ఏంటండి ఇలా చేశారు, ఎందుకు తీసుకొచ్చారండి మా ఆయన్ని అని అడిగామండి. అడిగితే నువ్వెవరో దొంగోడి పెళ్ళలో దొంగవే, నువ్వు ఎందుకు వచ్చి అడుగుతున్నావు, నువ్వు అవతల పో అని అన్నారండి. అయితే మా ఆయన గారు చాలా దెబ్బలు తగిలినాయండి. తగిలిన తర్వాత ఇంకా బాధ కలిగి నేను అడిగినందుకు నన్ను కూడా కొడతాగా సిద్ధమయ్యి చేసి ఇంకా నా ఎదురుగుంటా కూడా ఆయన్ని కొట్టి ఇది చేశారండి. తర్వాత ఊళ్ళోకి తీసుకొచ్చుకున్నాక ఈ రైతులు కూడా పెట్టి కాళ్ళు పట్టుకున్నారండి. ఆ అబ్బాయికి అయితే న్యాయం చేయండి, హాస్పిటల్లో తీసుకెళ్తే మాకు చాలా డబ్బులు అయిపోయినాయండి. ఇది పరిస్థితి ఏమి లేదండి. నాకు నా పిల్లలకి న్యాయం చేయండి, నా భర్తకి.
ఈ విషయంపై హెడ్ కానిస్టేబుల్ చక్రవర్తిని వివరణ కోరగా తాను ప్రసాద్ను కొడితే నెల రోజుల వరకు ఎందుకు ఫిర్యాదు చేయలేదంటూ ఎదురు ప్రశ్నలు వేశారు. ఈ వ్యవహారం తమ దృష్టికి వచ్చిందని విచారణ చేస్తున్నామని, తగిన చర్యలు తీసుకుంటామని కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ తెలిపారు.